ఆర్థిక విషయాల్లో గతేడాది ఎన్నో మార్పులు వచ్చాయి. కొత్త ఏడాదిలో కూడా ఆ ఒరవడి కొనసాగనుంది. ఈపీఎఫ్ఓ కొత్త నిబంధన, వీసా నిబంధనల్లో మార్పులు, వాణిజ్య సిలిండర్ ధర తగ్గింపు వంటివి ఇవాల్టి నుంచి అమల్లోకి వచ్చాయి. అవన్నీ అందరిపై ఏదో విధంగా ప్రభావం చూపుతాయి. అవేంటో చూద్దాం.
ఈపీఎఫ్ఓ ఇవాల్టి నుంచి కొత్త నిబంధనను అమల్లోకి తెచ్చింది. పింఛన్ విత్డ్రా ప్రక్రియను క్రమబద్ధీకరించింది. దీనివల్ల పింఛన్దారులు దేశంలోని ఏ బ్యాంకు నుంచైనా తమ పింఛన్ మొత్తాన్ని విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించింది. పింఛన్ మొత్తాలను ఎప్పుడైనా విత్డ్రా చేసుకునేందుకు ఏటీఎం కార్డులను త్వరలో జారీ చేయనుంది. అంతేకాకుండా ఈపీఎఫ్ చందాపై పరిమితిని కూడా ఎత్తివేయనున్నట్లు సమాచారం. స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా యూపీఐ సేవల్ని అందించేందుకు తీసుకొచ్చిన U P I one two three pay పరిమితి ఇవాల్టి నుంచి పెరిగింది. ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పరిమితి పెంచారు. ఫీచర్ ఫోన్ వినియోగదారుల కోసం ఎన్పీసీఐ ఈ సదుపాయం తీసుకొచ్చింది. పూచీకత్తు లేకుండా రైతులకిచ్చే రుణ పరిమితిని కూడా ఆర్బీఐ పెంచింది. ఈ మొత్తాన్ని లక్షా అరవై వేల నుంచి రెండు లక్షలకు పెంచింది. అన్నదాతలు వ్యవసాయ కార్యకలాపాలు పెంచుకునేందుకు, పెట్టుబడులు పెట్టేందుకు ఈ నిర్ణయం దోహదం చేస్తుందని తెలిపింది. అమెరికా వెళ్లాలనుకునే వారి కోసం అగ్రరాజ్యం కొన్ని కీలక మార్పులు చేపట్టింది. నాన్ ఇమిగ్రెంట్ వీసా కోసం దరఖాస్తు చేసుకునేవారు నచ్చిన లొకేషన్లో ఇంటర్వ్యూ అపాయింట్మెంట్ను షెడ్యూల్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏ కారణం చేతనైనా రీషెడ్యూల్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఎలాంటి అదనపు రుసుము లేకుండా ఒకసారి షెడ్యూల్ మార్చుకోవచ్చు. ఈ మార్పు ఇవాల్టి నుంచి అమల్లోకి వచ్చింది. మరోసారి రీషెడ్యూల్ చేసుకోవాల్సి వస్తే రుసుం చెల్లించాల్సి ఉంటుంది. కొత్త ఏడాది నుంచి ఏ దేశానికి చెందిన వ్యక్తులైనా థాయిలాండ్ వీసా వెబ్సైట్ ద్వారా సులువుగా ఈ వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో ఈ వీసా సదుపాయం కేవలం కొన్ని ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులకు మాత్రమే అందుబాటులో ఉండేది. చమురు సంస్థలు ఎల్పీజీ సిలిండర్ ధరలను ప్రతి నెలా సవరిస్తుంటాయి. అంతర్జాతీయ ధరలను సమీక్షించి అందుకనుగుణంగా నిర్ణయం తీసుకుంటాయి. ఇవాల్టి నుంచి వాణిజ్య సిలిండర్ ధరను పద్నాలుగు పాయింట్ ఐదు రూపాయలు తగ్గించాయి. దేశ రాజధాని ఢిల్లీలో వాణిజ్య సిలిండర్ ధర పద్దెనిమిది వందల నాలుగుకు చేరింది. గృహ అవసరాలకు వాడే సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు లేదు. కొత్త ఏడాది పాత స్మార్ట్ ఫోన్లకు మెసేజింగ్ సేవలను వాట్సాప్ నిలిపివేసింది. ఆండ్రాయిడ్కు చెందిన Samsung Galaxy S three, Moto G, H T C One X, Moto Razr H D, L G Optimus G, Sony Xperia Z తదితర ఫోన్లకు వాట్సాప్ సందేశాలు నిలిచిపోయాయి. అమెజాన్ ప్రైమ్ వీడియో యూజర్లు ఐదు డివైజులను ఒకేసారి వాడొచ్చు. అయితే ఇవాల్టి నుంచి ఒకేసారి రెండు కంటే ఎక్కువ టీవీల్లో ప్రైమ్ వీడియో వాడేందుకు అవకాశం లేదు. ఒకవేళ వాడాల్సి వస్తే కొత్త కనెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ డివైజుల సంఖ్యలో మాత్రం ఎలాంటి మార్పు లేదు.